Chilakaluripeta పట్టణం ICICI Bank ముందు తాము మోసపోయామంటూ బాధితులు ఆందోళనకు దిగారు. తమ ఖాతాలోంచి భారీగా నగదు, బంగారం, ఫిక్స్డ్ డిపాజిట్లు మాయమైనట్లు సమాచారం రావడంతో బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గతంలో పనిచేసిన పాత మేనేజర్ నరేష్, అతని అనుచరుడు హరీష్ ఆధ్వర్యంలో ఈ గోల్మాల్ జరిగిందని బాధితులు ఆరోపిస్తున్నారు. బ్యాంకులో నగదు డిపాజిట్ చేయగా వారికి నకిలీ బాండ్ పేపర్లు అందించారని వాపోయారు. కొందరు బ్యాంకుల్లో బంగారం తనిఖీ పెడితే వారి పేరు మీద అసలు బంగారమే పెట్టలేదని బ్యాంకు వారు తెలియజేయడంతో బాధితులు తెల్లమొహం వేశారు. బాధితులకు తెలియకుండా ఫిక్స్డ్ డిపాజిట్ల మీద రుణాలు పొందడంతో బాధితులు తాము మోసపోయామని తెలుసుకుని వాపోయారు. కొందరు బంగారం పెట్టి కొంత అప్పు తీసుకుంటే దానికి మించి అప్పు తీసుకున్నట్లు బ్యాంకు వారు చెప్పడంతో బాధితులు లబోదిబోమన్నారు. ఈ విధంగా భారీ ఎత్తున ఐసిఐసిఐ బ్యాంకులో గోల్మాల్ జరిగిందని బాధితులు ఆరోపిస్తున్నారు. పిల్లల పెళ్లిల కోసమని, చదువుల కోసమని మరికొందరు వృద్ధాపంలో నగదు ఫిక్స్డ్ డిపాజిట్ చేశామని వాపోతున్నారు. దీనిపై బ్యాంకు ఉన్నతాధికారులు విచారణ జరుపుతున్నారు. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చిలకలూరిపేట పట్టణం ICICI Bank ముందు తాము మోసపోయామంటూ బాధితులు ఆందోళనకు దిగారు. తమ ఖాతాలోంచి భారీగా నగదు, బంగారం, ఫిక్స్డ్ డిపాజిట్లు మాయమైనట్లుగా సమాచారం రావడంతో బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, చెప్పండి.
అయితే చిలకలూరి పట్టణంలో అయితే ఐసిఐసిఐ బ్యాంకు కుంభకోణం అయితే భారీగా వెలికి చూసింది. దీంట్లో సంబంధించి పట్టణంలోనే ఐసిఐసిఐ బ్యాంక్ నందు భారీగా నగదు, అలాగే బంగారము, అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు సేవింగ్ అకౌంట్ నుంచి అయితే నగదు మాయమైనట్లు వార్తలు రావడంతో బాధితులు అయితే పెద్ద ఎత్తున బ్యాంకు వద్దకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఆ బ్యాంకు వద్ద నుంచి ఏదైతే నిన్నటి నుంచి కూడా ఆ యొక్క బాధితులు ఆ యొక్క బ్యాంకుకి అయితే వస్తూ విషయం అయితే తెలుసుకుంటూ ఉన్న పరిస్థితి. ఏ బ్యాంకు నుంచి సమాచారం ఏదైతే ఖాతాదారులకి ఏ యొక్క ఏమి విషయం కూడా చెప్పకపోవడంతో బాధితులు అయితే ఏదైతే రోడ్డు హైవే మీద అయితే బైఠాయించిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి గతంలో పనిచేసిన పాత మేనేజర్ నరేష్ అన్న అతను అనుచరుడు, అలాగే హరీష్ ఆధ్వర్యంలో అయితే ఈ గోల్మాల్ జరిగిందని అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి బ్యాంకు వద్ద బాధితుల ఆందోళనకు దిగిన పరిస్థితి. అలాగే హైవే మీద కూడా యొక్క ధర్నాకి దిగారు. దానికి సంబంధించి ముఖ్యంగా కొందరు వ్యక్తులు బ్యాంకులో నగదు డిపాజిట్ చేయడంతో వారికి నకిలీ బాండ్లు పేపర్లు అందించారని చెప్పి వాపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే అలాగే కొందరు బ్యాంకులో బంగారం తనఖా పెడితే వారి పేరు మీద కాకుండా అసలు బంగారం పెట్టలేదని బ్యాంకు వారు తెలియజేయడంతో బాధితులు తెల్ల మొహాలేసిన పరిస్థితి అయితే తలెత్తింది. అయితే అలాగే బాధితులకు తెలియకుండా వారి ఫిక్స్డ్ డిపాజిట్ల మీద రుణాలు పొందినట్లయితే బయటపడింది. అయితే కొందరు బంగారం పెట్టి కొత్త అప్పు తీసుకుని ఉంటే దానికి మించి అప్పు తీసుకున్నట్లుగా బ్యాంకు వారు చెప్పడంతో బాధితులు లబోదిబోమంటున్న పరిస్థితి అయితే చూసిన పరిస్థితి అయితే ఉంది. ఈ విధంగా భారీ మొత్తాన ఐసిఐసిఐ బ్యాంక్ లో గోల్మాల్ జరిగిందని బాధితులు ఆరోపిస్తుంటే కొందరు పెళ్లిళ్ళ కోసమని, మరికొందరు పిల్లల చదువుల కోసమని అక్కడ వృద్ధాప్యంలో నగదుకు సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే దానికి సంబంధించి ఎంత గోల్మాల్ జరిగింది. దీనికి సంబంధించి అధికారులు దీన్ని మొత్తం కూడా విచారించి తగు న్యాయం చేయాలని కూడా బాధితులు కోరుతున్న పరిస్థితి. దానికి సంబంధించి అయితే ఎవరు కూడా దీనికి సంబంధించి బ్యాంకు వారు ఎవరు కూడా స్పష్టమైన హామీ ఇవ్వకపోవడంతో బాధితులు దిక్కుతోచని అయోమయం పరిస్థితిలో ఉన్నారు. వరలక్ష్మి.
Right Nageswararao, thank you.